నమస్తే, welcome to Sree Netralaya eye hospital. So ఈరోజు మనతో పాటు డాక్టర్ సాహితి గారు ఉన్నారు. Hi ma'am.
Hi.
How are you?
Good, I'm good.
Common eye problem అంటే ఏమిటి?
కామన్ ఐ ప్రాబ్లమ్స్ యాక్చువల్గా ఇప్పుడు రిఫ్రాక్టివ్ ఎర్రర్స్ అనేవి చాలా common and due to eye screens, అంటే లైక్ కంప్యూటర్ స్క్రీన్స్తో డిజిటల్ ఐ సిండ్రోమ్ అనేది వస్తుంది.
okay.
సో దాంట్లో మనకి refractive errors from the young to the old, ఇంకా ఓల్డ్ వాళ్ళకి అంటే both distant and near vision అనేది నియర్ విజన్ అనేది తక్కువ అవుతూ ఉంటుంది. So that is called as presbyopia. So in case వాళ్ళకి డిస్టెంట్ అసోసియేటెడ్ విత్ నియర్ రెండు ఉంటే presby presbyopic glasses, progressive glasses అట్లాంటివి యూస్ చేసుకోవాల్సి ఉంటుంది ఇంకా వాళ్ళు.
okay. రెడ్ I diseases అంటే ఏంటి?
రెడ్ ఐ డిసీజ్ అనేది both infective and inflammatory conditions రెండింటితో మనకు అసోసియేటెడ్ విత్ రెడ్ I అనేది వస్తుంది. So In case infective ఇటియాలజీతో వచ్చే రెడ్ I అంటే మనకి యూజువల్గా బ్యాక్టీరియా కానీ ఫంగల్ ఇటియాలజీలో లైక్ కంజంక్టివైటిస్ కానీ, ఇప్పుడు కార్నియా ఇన్వాల్వ్ అయితే కార్నియల్ అల్సర్స్లో కానీ, స్క్లీరైటిస్ కానీ, ఇప్పుడు వైట్ పార్ట్ అనేది స్క్లీరా అంటాం మనం.
okay.
సో దానిపైన లేయర్ అనేది episclera.
Okay.
So episcleritis, scleritis. And in case గ్లకోమాలో ఉంటే అక్యూట్ కంజెస్టివ్ గ్లకోమా, ఐఓపి అంటే ఇంట్రాక్యులర్ ప్రెషర్ అనేది ఉంటుంది ఐస్లో. If it is more than forty fifty acute స్టేజెస్లో ప్రెజెంట్ అవుతారు వాళ్ళు with pain and with red eye.
Okay.
So that is acute congestive glaucoma అని అంటాం.
Okay.
ఇమీడియట్గా మనం treatment to lower the I O P అనేది స్టార్ట్ చేసుకోవాల్సి ఉంటుంది.
Okay.
And ఇంకా యూవిఐటిస్లలో అలా ఏమైనా ట్రామా హిస్టరీ దాంట్లో ఏమైనా దెబ్బ తాకి వస్తే కూడా it will present with an red eye అని డిఫరెంట్ టర్మినాలజీస్తో మనం ప్రెజెంట్ చేస్తాం. సబ్ కంజంక్టివల్ హెమరేజ్ అలా అంటాం అనమాట దాన్ని.
Okay, watering eyes with discharge అంటే ఏమిటి?
వాటరింగ్ ఐస్ అనేవి యూజువల్గా మనకి వాటర్ అనేది ఇక్కడ లాక్రిమల్ గ్లాండ్ అనేది టెంపోరల్ అంటే ఇటువైపు ఉంటుంది. నేసల్ పార్ట్ త్రూ మనకి అది డ్రైన్ అవుట్ అవుతుంది and some part of the water will evaporate into the atmosphere.
Okay.
So అలా అట్మాస్ఫియర్ కాకుండా ఇక్కడ ఉండే బ్లాక్ ఇక్కడ ఇక్కడ నుంచి కానీ ఇక్కడ వరకు కానీ from the ear medial part నుంచి నోస్ వరకు ఎక్కడన్నా బ్లాక్ ఉన్నా మనకి వాటరింగ్ ఐస్తో ప్రెజెంట్ అవుతారు.
Okay.
And if associated with discharge అంటే అక్కడ ఏమైనా బ్యాక్టీరియల్ అక్యూములేషన్ అలా అయిపోతే వాటరింగ్ ఐస్ విత్ డిశ్చార్జ్. యూజువల్గా కంజనైటల్ అంటే చిన్నపిల్లల దాంట్లో కూడా ఇక్కడ ఏమైనా బ్లాక్ అవుతే that is known as congenital dacryocystitis. If it is adult adult ఆన్సెట్లో వాళ్ళ దాంట్లో కూడా ఏమైనా పంటర్ బ్లాక్స్ అనేవి ఉంటాయి, ఇక్కడ కెనలిక్యులర్ బ్లాక్స్ అనేవి ఉంటాయి.
ఓకే.
సో వాళ్ళ దాంట్లో మనము ఇక్కడ అక్యూట్ అండ్ క్రానిక్ బోత్ వేస్లో ప్రెజెంట్ అవుతారు వాళ్ళకి.
Okay.
In case దాంతో కూడా క్యూర్ అవ్వట్లేదు అంటే మనకి డీసీఆర్ కానీ డీసీటీ సర్జరీస్ కానీ అట్లాంటి ఆప్షన్స్ అవైలబుల్గా ఉంటాయి.
Sudden loss of vision అంటే?
సడన్ అంటే ఒకటేసారి విజన్ అనేది తగ్గిపోవడం అనమాట. So it is associated loss అంటే మొత్తానికి అంటే మనకి లైట్ కూడా తెలియనట్టు అనమాట.
Okay.
So that is painful and painless both వేస్లో ఉంటాయి.
Okay.
If it is associated with pain మన కాజెస్ డిఫరెంట్ ఉంటాయి and painless is different causes. Painful red ఐకి కొంచెం అక్యూట్ కంజెస్టివ్ గ్లకోమాస్, గ్లకోమా అనేది కూడా ఒక second leading cause of the blindness మనకి. ఇప్పుడు ఏమన్నా ఇంజురీస్తో ప్రెజెంట్ అయినా కూడా they'll present a second sudden painful loss of vision. And if it is sudden painless loss of vision, pain అంటే పెయిన్తో అసలు ఉండరు వాళ్ళు, It is central అంటే I retina పార్ట్లో రెటీనల్ అక్లూజన్స్ అనేవి ఉంటాయి, మనకి బ్లడ్ వెజల్స్ ఉంటాయి. If it is an artery or a vein occlusion, దాని దాంట్లో కూడా సడన్గా డిమినిషన్లో అంటే సారీ లాస్ ఆఫ్ విజన్తో ప్రెజెంట్ అవుతారు.
ఈ positive and negative power glass అంటే ఏంటి?
Positive and negative power glass అనేవి కాన్వెక్స్ అండ్ కాన్కేవ్ అనమాట.
Okay.
So depending upon the refractive errors మనం చూసి ఇవ్వాలి, మయోపియానా హైపర్ మెట్రోపియా అని చూసుకుంటూ ఇవ్వాలన్నమాట.
ఓకే.
సో అలా రిఫ్రాక్టివ్ ఎర్రర్స్ బేస్డ్ బట్టి మనం concave plus or minus, plus glasses minus glasses usual concave or convex అలా.
Okay. ఫ్లోటర్స్ అంటే ఏంటి మ్యామ్, ఎందుకు వస్తుంది?
ఫ్లోటర్స్ అంటే యూజువల్గా కొంతమంది అంటే ఏజ్ రిలేటెడ్ అంటే కొంతమంది ఓల్డ్ ఏజ్ పేషెంట్స్ మన దగ్గర ఇట్లా స్పైడర్ వెబ్లా కనిపిస్తుంది కళ్ళ ముందు, ఇట్లా ఈగల దోమల్లా తిరుగుతున్నాయి అని అంటారు.
ఓకే.
So those are called as floaters. అవి కళ్ళ ముందు కాదు, కళ్ళ లోపల ఉంటాయి.
ఓకే.
And they move with the movement of the eye, ఎటు తిరుగుతూ అటు తిరుగుతూ ఉంటాయి అవన్నీ. సో అవి లోపల విట్రియస్ అనేది ఉంటుంది మనకి, జెల్ ఫామ్లో ఉంటుంది విట్రియస్ అనేది. సో దాంట్లో ఏమైనా చేంజెస్ అని ఉంటే ఇట్లా ఫ్లోటర్స్లా కనిపిస్తాయి.
ఓకే.
డీజనరేషన్స్ అంటే ఏజ్ రిలేటెడ్ వాళ్ళ దాంట్లో డీజనరేషన్స్ ఫామ్ అవుతూ ఉంటాయి అండ్ కొంచెం కండెన్సేషన్ ఫామ్ అవుతూ ఉంటుంది అట్లా. సో దాంట్లో ఫ్లోటర్స్ ఫామ్ అవుతూ ఉంటాయి మనకి, ఫ్లోటర్స్ అనేవి కామన్ వాళ్ళ దాంట్లో.
సిస్టమిక్ ప్రాబ్లమ్స్ వల్ల I related issues ఏమైనా వస్తాయా?
యూజువల్గా ఇప్పుడు అనేది చాలా కామన్ అయిపోయింది సిస్టమిక్ ప్రాబ్లమ్స్ వల్ల I related issues అనేవి.
Okay.
Mostly one of the most common reason is diabetic. Diabetic ఉన్న వాళ్ళు compulsory eye related checkup is also mandatory every six months six మంత్స్కి, that is called a screening.
Okay.
So మనకి ఇప్పుడు విజన్ బాగానే ఉన్నా ఏదున్నా కూడా they'll get an eye related issues. చాలా ఇప్పుడు మేము కామన్గా ఎంకర్ ఎంటర్ అవుతుంది. సో ఇప్పుడు చూస్తుంది అలా వాళ్ళకి విజన్ బాగానే ఉంటుంది, బట్ if you dilate అంటే ఫండోస్కోపీ చేస్తే వాళ్ళకి దాంట్లో షుగర్ రిలేటెడ్ ఇష్యూస్ చాలా తెలుస్తున్నాయి.
Okay.
So first దాంట్లో టూ స్టేజెస్ ఉంటాయి అన్నమాట, non progressive and progressive stages ఉంటాయి. నాన్ ప్రోగ్రెసివ్ దాంట్లో జస్ట్ మనకి షుగర్ కంట్రోల్ ఉంటే సరిపోతుంది.
Okay.
But progressive వెళ్ళింది అనుకోండి, అంటే if it is uncontrolled sugars, sugars చాలా ఇయర్స్ నుంచి కంట్రోల్ లేకుండా and high levels of sugars maintain చేసుకునే వాళ్ళకి ఇలా ప్రోగ్రెసివ్ స్టేజెస్, అది రెటీనల్ డిటాచ్మెంట్ దాంట్లో కూడా ప్రెజెంట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది, విట్రియస్ హెమరేజెస్ ఉంటాయి. So then we have to go for a surgical management. ఇంకా సర్జికల్ రెటీనా డాక్టర్ అనేది కన్సల్ట్ అయ్యి, so if it is manageable with the laser P R P అనేది చేస్తాం మనం.
Okay.
If it is not manageable with the laser, ఇంకా రెటీనల్ డిటాచ్మెంట్ అయిపోయింది, దానివల్ల ఫైబ్రస్ ప్రాలిఫరేషన్స్ అవుతున్నాయి లోపల అంటే దానికి సర్జికల్ మేనేజ్మెంట్ అవన్నీ రిలీజ్ చేస్తే కానీ వాళ్ళకి విజన్ అనేది రీస్టోర్ అవ్వదు. సో దానికంటే అంత ప్రోగ్రెస్ అయ్యే కంటే ముందరే ఎవ్రీ షుగర్ డయాబెటీస్ ఉన్న వాళ్ళు సిక్స్ మంత్స్ సిక్స్ మంత్స్కి ఎవ్రీ టైం, అంటే షుగర్స్ if uncontrolled ఉంటే కంపల్సరీ సిక్స్ మంత్స్ సిక్స్ మంత్స్కి, if they are uncontrolled అంటే కంట్రోల్ ఉన్న వాళ్ళు వన్ ఇయర్ కన్నా అలా సరిపోతుంది checkup.
Okay.
That is called screening diabetic retinopathy. So ఇలాంటి మేము యూజువల్గా ఓపీడీలో కూడా మేము ఇలా కౌన్సిలింగ్ చేస్తున్నాం పేషెంట్స్కి.
Okay.
చాలామంది ఇప్పుడు డయాబెటిక్ ఉన్న వాళ్ళకి ఎవ్రీ విజన్ నార్మల్ ఉన్న ఏ నార్మల్ ఉన్నా ఈవెన్ వాళ్ళకి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి మనం ఫండోస్కోపీ చేసి స్క్రీనింగ్ చేయడం every doctor every ophthalmologist is mandatory అలా.